ఇందిరాగాంధీ గారి నాయకత్వంలో ఎమర్జెన్సీని ప్రవేశపెట్టారు. యాభై సంవత్సరాలు అవుతుంది. ఈ సందర్భంలో ఆ రోజు ఎందుకు ఎమర్జెన్సీ పెట్టాల్సి వచ్చింది, దానివల్ల ఈ దేశంలో ప్రజాస్వామ్యానికి, రాజకీయ వ్యవస్థకి ఎంత హాని జరిగింది, ప్రజలు ఎన్ని ఇబ్బందులు పడ్డారు, వీటన్నిటిని మరొకసారి జ్ఞాపకం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకు జ్ఞాపకం చేసుకోవాలంటే అటువంటి మరో ప్రమాదం ఈరోజు బీజేపీ మోడీ గారి నాయకత్వాన్ని దేశానికి తెచ్చింది. ఎమర్జెన్సీ కన్నా మించిపోయిన పద్ధతిలో ఈరోజు ప్రజాస్వామ్యానికి, లౌకికవాదానికి ఈ ప్రభుత్వం దెబ్బతీస్తుంది. ఆ రోజు ప్రతిపక్షాలన్నీ కలిసి, ప్రజలందరూ కలిసి ఎమర్జెన్సీని ఏ రకంగా వెనక్కొట్టి ప్రజాస్వామ్యాన్ని రక్షించుకున్నారో, ఈరోజు మళ్ళీ లౌకికవాదాన్ని, ప్రజాస్వామ్యాన్ని, ఫెడరలిజాన్ని రక్షించుకోవడానికి మళ్ళీ అటువంటి ఒక పెద్ద పోరాటం చేయాల్సిన అవసరం ఉంది అని చెప్పేసి ప్రజలకి.